మూడోది నేను చెప్పి ముగిస్తా. మూడవదిగా ఈ జటామాంసి అత్తరున్న గొప్పతనం ఏమిటంటే ఎక్కువ రోజులు అది సువాసన ఇస్తుందంట. ఎన్ని రోజులు? హలో హలో, ఎన్ని రోజులు? ఎక్కువ రోజులు సువాసన. ఇప్పుడు యేసు ప్రభు గారు ఏమన్నారో ఆ మాటను చదివి మనం ముగించేసుకుందామా? యోహాను సువార్త, ఇప్పుడు మార్కు సువార్త 14వ అధ్యాయం, మార్కు సువార్త 14వ అధ్యాయము, మార్కు సువార్త 14వ అధ్యాయము 4వ వచనం. అయితే కొందరు కోపపడి, ఈ అత్తరు ఇలాగు నష్టపరచనేలా, ఈ అత్తరు 300 ధనారముల కంటే ఎక్కువ వెలకమ్మి బీదలకి ఇవ్వచ్చునని చెప్పి ఆమెను గూర్చి సనుగుకొనిరి.
బీదలకి ఇయ్యొచ్చునని చెప్పి ఆమెను గూర్చి సణుగుకొనిరి. అందుకు యేసు ఇట్లనెను, ఈమె జోలికి పోకుడి, ఈమెను ఎందుకు తొందర పెట్టుచున్నారు?
అందుకు యేసు ఇట్ల నేను, ఈమె జోలికి పోకుడి, ఈమెనెందుకు తొందర పెట్టుచున్నారు?
ఈమె నా ఎడల మంచి కార్యము
ఈమె నా ఎడల మంచి కార్యము చేసెను.
చేసెను. బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉన్నారు, మీకు ఇష్టమైనప్పుడల్లా వారికి మేలు చేయవచ్చును, నేను ఎల్లప్పుడూ మీతో నుండను.
బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నారు, మీకు ఇష్టమైనప్పుడల్లా వారికి మేలు చేయవచ్చును, నేను ఎల్లప్పుడూ మీతో నుండను.
ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను.
ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను. దేవునికి స్తోత్రములు కలుగును గాక.
ఆమేన్.
నాతో కలిసి అందరి మాట చెప్పండి, నా భూస్థాపన నిమిత్తము, అందరం నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను.
నా భూస్థాపన నిమిత్తము, నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను.
ఏంటమ్మా? నా దాన్ని ఏం చేస్తున్నా?
భూస్థాపన
అభిషేకించెను. ఎన్ని దినాలకు ముందు? ఒకసారి యోహాను సువార్త 12వ అధ్యాయం, ఎన్ని దినాల ముందు ఆమె అభిషేకించింది? జీవము కలిగిన పరిశుద్ధ దేవుని కుమారుడైన యేసు క్రీస్తు శరీరాన్ని ఎన్ని రోజుల ముందు అభిషేకించింది? యోహాను సువార్త 12వ అధ్యాయము మొదటి వచనం. కాబట్టి యేసు తన మృతుల నుండి లేపిన లాజరు ఉన్న బేతనీకు పస్కా పండుగకు 6 దినముల ముందుగా వచ్చెను.
వచ్చెను.
ఎన్ని దినాలు?
6 దినాలు
ఒకసారి అందరూ లేచి చూడండి. ఎన్ని దినాల ముందు ఈమె అభిషేకించింది? 6 దినాలు. ఎప్పటికీ? పస్కాకి. పస్కా పండుగ దినమని ఏమయ్యాడు యేసు ప్రభు గారు?
అభిషేకించు.
చెప్పండి. బలిగా ఆయన బలియాగమయ్యాడు. పస్కా అనబడిన దినమున ఒక గొర్రె పిల్ల ఎలాగైతే వధింపబడతాదో అలాగే యేసు ప్రభుల వారు కూడా ఏమయ్యారు? ఆ రోజున వధింపబడ్డారు. అంటే ఈ జటామాంసి అత్తరుతో ఎప్పుడు ఆమె అభిషేకించింది యేసు ప్రభు గారిని? 6 రోజుల ముందు అభిషేకిస్తే యేసు ప్రభు గారు అన్న మాట ఏమిటి? ఈమె నా భూస్థాపన నిమిత్తము ముందుగానే, ఎందుగానే?
ఈ జటామాంసి అత్తరుని ఎందుకు దేవుడు తీసుకున్నాడు? ఈ జటామాంసి అత్తరుని దేవుడు ఎందుకు తన శరీరాన్ని అభిషేకించుకునేలా వాడుకున్నాడంటే, ప్రపంచంలో ఉన్న సైన్స్ చెప్తుంది, కొన్ని యొక్క సుగంధ తైలముల గురించి మనం చదవగలిగితే ప్రపంచంలో ఉన్న ఏ పెర్ఫ్యూమ్స్ ఉండనన్ని రోజులు శరీరం మీద ఈ జటామాంసి అత్తరు ఉంటుందంట. సుమారు ఈ జటామాంసి అత్తరు 8 రోజులు ఉంటుందంట దేహం మీద. ఎన్ని రోజులు? ఎప్పుడు 8 రోజులు ఎప్పుడు? అభిషేకించిన రోజు నుంచి, ఆ పెర్ఫ్యూమ్ స్ప్రే చేసుకున్న రోజు నుంచి 8 రోజులు అలాగే బట్టలను పట్టుకుని ఉంటుందంట. ఒంటి మీద అలాగే ఉంటుందంట పెర్ఫ్యూమ్. అందుకే యేసు ప్రభు అన్నాడు, నా భూస్థాపన 6 రోజుల తర్వాత జరుగుతాయి, కానీ 6 రోజులకు ముందే ఈమె ఏం చేసింది? అభిషేకించింది. అందుకే యేసు ప్రభు గారు ఏం చేయలేదు తెలుసా? ఆ ఉదయకాల సమయమున సుగంధ తైలాలు పట్టుకొచ్చారు లేదో ఒకసారి చూడండి ఆ మాట కూడా. యోహాను సువార్త పరిశుద్ధ లేఖన వాక్య భాగము నుంచి యోహాను సువార్త, పోనీ దానికంటే ఇప్పుడు మత్తయి సువార్త చదువు, అక్కడ అద్భుతంగా రాయబడి ఉంటుంది. ఇప్పుడు మార్కు తీస్తే మార్కు సువార్త 16వ అధ్యాయం, మత్తయికి వెళ్ళే ముందు మార్కు సువార్త 16వ అధ్యాయం మొదటి వచనం ఏమనుంది? విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేనే మరియయు, యాకోబు తల్లి అయిన మరియయు, సలోమియు వచ్చి ఆయనకు పుయ్యవలెనని సుగంధ ద్రవ్యములు కొనిరి. ఎప్పుడెప్పుడు ఏం కొన్నారంట? సుగంధ ద్రవ్యములు. ఎవరికి పుయ్యాలని? హలో హలో, ఎవరికి పుయ్యాలని? యేసు ప్రభు దేహానికి. ఎప్పుడు? విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేని మరియా, యాకోబు తల్లి అయిన మరియా, సలోమియ వచ్చి ఆయనకు పుయ్యవలనని సుగంధ ద్రవ్యములు కొనిరి. వారు ఆదివారమున పెందల కాడన లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చి చుండగా సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవరో పొర్లించిరని ఒకరితో ఒకరు చెప్పుకుని చుండిరి. వారు వచ్చి కన్నులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి. ఆ రాయి ఎంతో పెద్దది. ఇప్పుడు ఆ గుంపులో బేతనీ మరి ఉందా? హలో హలో, ఆ గుంపులో బేతనీయ మరి ఉందా? ఏ మరియ అంట? మగ్దలేని మరియ. మగ్దలేని మరియ అంటే ఏ మరియా? 7 దెయ్యాలు వదిలిపోయిన మరియా. 2 ఏ మరియా? యాకోబు తల్లి అయిన మరియా. ఎవరు? ఎవరు? యాకోబు యోహానుకి తల్లి ఉంది జబదయి. జబదయి అనబడిన ఆయనకు ఒక భార్య ఉంది, ఆ తల్లి మరియా. ఇంకొకరు ఎవరు? సలోమి. వచ్చి ఆయన శరీరానికి పుయ్యవలని సుగంధ ద్రవ్యాలు ఏం చేశారు? కొన్నారు. ఏం చేశారు? కొన్నారు. ఈ కొన్న సుగంధ ద్రవ్యములు ఏవైనా యేసు ప్రభు దేహానికి అభిషేకంగా ఆయన అనుమతించాడా? అనుమతించలేదు. ఎందుకు అనుమతించలేదు? అవన్నీ అలా ఉండి మాయమైపోయాయి. కానీ 6 రోజుల ముందు బేతనియ మరియ అభిషేకించిన ఆ అత్తరు వాసన ఇంకా ఆయనతోటే ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక.
ఈ అత్తరు మనకి నేర్పించే ఈరోజు మూడవ పాఠం ఏంటో తెలుసా? భక్తి అనేది ఒక్కరోజు ఉండి వెళ్ళిపోయేది కాదు. పరిశుద్ధత అనేది ఒక్కరోజు ఉండి వెళ్ళిపోయేది కాదు. అది అనేక దినములు మన శరీరములో ఉండి అది అనేక మందికి సువాసన వెదజల్లాలి. గట్టిగా ఆమేన్ చెప్తారా? ఇప్పుడు వినండి, ఈ జటామాంసి అత్తరుకున్న గొప్పతనం ఏమిటి? అది 24 గంటలుండే వాసన కాదు. ఎన్ని రోజులంట? 8 రోజులు అలా అభిషేకింపబడిన చోటే ఉండిపోద్ది, ఆ సువాసన అలాగే ఉండిపోద్ది. అందుకే యేసు ప్రభు గారు ఏం చేశారు? కొన్న ఏ ద్రవ్యములు ఆయన శరీరం మీదకి రానివ్వలేదు. ఏ సుగంధ ద్రవ్యము మాత్రం జటామాంసి మాత్రమే ఆయన శరీరం మీదకి రప్పించుకున్నాడు. ఎందుకంటే అది అనేక దినముల సువాసన. ఈరోజు సహోదరుడా సహోదరి, ఆదివారం మాత్రమే కాదు, ఈ పరిశుద్ధమైన భక్తి, ఈ అద్భుతమైన భక్తి నీలో కనబడాల్సింది. నీలో ఉన్న తగ్గింపు, నీలో ఉన్న దీనత్వం, నీలో ఉన్న సాత్వికం, నీలో ఉన్న పరిశుద్ధత ఆదివారం ఒక్కరోజు కనబడి మళ్ళీ బయటికి వెళ్ళిపోయి గబ్బు వాసనలోకి వెళ్ళిపోయేది కాదు క్రైస్తవ్య జీవితం అంటే. దేవుణ్ణి కలిగి ఉన్నవారు మనం, అవునా కదా? అవునా కాదా? ఇప్పుడు దేవుడు మనలో ఉన్నాడా లేడా? ఉన్నాడు. ఆ దేవుని ఇప్పుడు హృదయం ఎవరి ఆలయము? దేవుని ఆలయం. ఆ హృదయం పైన ఏముంది? ఈ దేహం ఉంది. ఇప్పుడు అత్తరు అనేది ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఈ అత్తరు ఏం చేయాలి? అనేక మందికి సువాసనగా అనేక దినాలు వ్యాపించాలి. ఆదివారం వస్తున్నావు దేవుని మందిరానికి, మళ్ళీ వచ్చే ఆదివారం వరకు ఈ రోజు నీలో ఉన్న పరిశుద్ధత, ఈ రోజు నీలో ఉన్న భక్తి, ఈ రోజు నీలో ఉన్న యథార్థత వచ్చే ఆదివారం వరకు నిలబడుతుందా? ఒకసారి ఆలోచించి. జటామాంస అత్తరు 8 రోజులు శరీరం మీద అలా ఉంటా. ఈరోజు నువ్వు చేసే ఆరాధన, నువ్వు చేసే భక్తి, నీలో ఉన్న పరిశుద్ధత వారమంతా ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఈరోజు నీలో ఉన్న పరిశుద్ధత, ఈరోజు నీలో ఉన్న భక్తి, ఈరోజు నీలో ఉన్న ఆరాధన ఎక్కడికి వెళ్ళిన సువాసనలు వీస్తుందా? ఆదివారం మాత్రమే మనం క్రైస్తవులుగా కనబడతాం, ఆదివారం మాత్రమే మనం భక్తులుగా కనబడతాం. మళ్ళీ సోమవారం నుంచి వచ్చేటప్పటికి లోకంతో కలిసిపోయి బ్రతుకుతాం, లోకాశలతో కలిసిపోయి బ్రతుకుతాం. ఈరోజు ఒక మాట నేను చెప్తున్నాను, ప్రభు ఒకే ఒక మాట అన్నాడు, ఉంటే చల్లగా నేను ఉండు, లేకపోతే వెచ్చగా నేను. నువ్వు వెచ్చగా ఉంటే నేను ముఖం మీద ఏమేస్తాను? ఉమ్మేస్తాను. ఉంటే గబ్బు వాసన ఇంక బతుకలాగా, లేదా మంచి సుగంధ వాసనగా బ్రతుకు జీవితాంతం. అంతే తప్ప అందులోను ఇందులోను కోలేస్తానంటే దేవుడు కోలేసి ఏం చేస్తాడో తెలుసా? తొక్కి పడేస్తాడు. ఒక చిన్న మాట చెప్తున్నా, ఎవరో నేను చెప్పు, 4 సంఘాలకు నేను కాపరిని, అనేక ప్రాంతాలకు వెళ్ళి దేవుని యొక్క వాక్య పరిచర్య చేయవారు. ఎక్కువగా నేను బండి మీద తిరుగుతాను. దేని మీద? ఎక్కువగా కారు ఉన్నా సరే ఎందుకు ఒక్క ప్రాణానికి కారు ఎందుకు, ఆ ధనం ఏదో ఆ యొక్క డీజిల్ ఏదో దేవుని పనికి ఉపయోగింపబడుతుంది. దగ్గర దగ్గర అయితే హ్యాపీగా బండి మీద వెళ్ళిపోతాను. ఖచ్చితంగా నేను ఏం పెట్టుకుంటాను?
హెల్మెట్ పెట్టుకుంటారు. ఒకరోజు అలాగే ఒక ప్రాంతానికి నేను వెళ్తున్నాను, మీటింగ్ ముగించుకుని వచ్చేస్తా ఉన్నాను. 12:30 1 గంట టైంకి రిటర్న్ అయిపోతున్నాను. రిటర్న్ అయిపోయేటప్పటికి ఒక అమ్మి నడుచుకుంటూ వెళ్తుంది. ఒక అమ్మి నడుచుకుంటూ వెళ్తే నేను తెలిసి అమ్మ, ఆ అమ్మిని చూడగా నాకు అర్థమైంది, ఈమె నా సంఘ బిడ్డే, ఈమె మా బిడ్డే అని చెప్పి అమ్మి దగ్గరికి ఆగాను. ఎందుకు ఆగానంటే అప్పుడే చాలా టైం నుంచి నడుచుకుని వెళ్తుంది, నేను ముందు నుంచి వస్తున్నాను. ఎందుకు ఆగానంటే ఆదివారం ఎలా కనబడుతుందో తెలుసా ఆమె? ఒక దేవదూతలాగా. ఎలాగా? దేవదూత, మీలా తెల్ల బట్టలు వేసి మంచి చక్కగా ఉండి, నేను పాపిని ప్రభువా, నేను పరిశుద్ధురాలను కాదు ప్రభువా, నేను ఇది ప్రభువా, అది ప్రభువా అని ఏడుస్తూ ఉంటారు. ఆ రోజులు కనబడింది. ఎందుకు నేను సడన్గా ఆగానంటే, నేను ఆగడానికి కూడా ఒక రీజన్ ఏంటో తెలుసా? ఆమె ఆదివారం వచ్చేటప్పుడు బొట్టు పెట్టదు. ఏం పెట్టదు? బొట్టు పెట్టదు. నువ్వు బొట్టు పెడతావు, బొట్టు పెట్టవు, నా దేవునికి కావాల్సింది అది కాదు. కానీ బ్రతుకు గురించి ఒక మాట చెప్తున్నాను. బొట్టు పెట్టింది. ఇక్కడ ఏదో ఏంటంటే కుంకుమ సంథింగ్ ఏదో పెట్టింది. మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఏం చేసేసింది? ఈ గాజులు వేసేసింది, అన్నీ చేసింది, అన్నీ చేసింది. ఓకే, అది ఆవిడ ఇష్టం, ఆవిడ ఇష్టం. కానీ ఏం చేసిందంటే అన్య సాంప్రదాయంగా ఇక్కడ ఒక చిన్నది పెట్టి ఇక్కడ ఏయో రాసుకుని ఆమె ఉంది. ఉండేటప్పటికి నేను సడన్గా వెళ్ళి ఆగా. నేను ఏం పెట్టుకుని ఉంటాను? పాప మా అమ్మికి ఏంటంటే ఎవరో పాపం నాకు లిఫ్ట్ ఇవ్వడానికి ఆగినట్టున్నాడు బాబు అని చెప్పి, బాబు నన్ను అక్కడ దింపేస్తావంటే దింపుతాను కానమ్మని చెప్పి హెల్మెట్ ఇలా పైకి లేపాను. అయ్యగారు మీరా అని చెప్పి ఒక్కసారికి ఏం చేసింది? తోటలోకి పరిగెట్టేసింది. ఎందులోకి? రోడ్డు మీద పరిగెట్టిన బాబు తోటలోకి పరిగెట్టుకు వెళ్ళిపోయింది. నేను అడుగుతున్నాను, ఎందుకా భక్తి? ఎందుకా భక్తి? ఉంటే ఏకదాటిగా ఉండు, ఉంటే ఒకే రీతిగా ఉండు. సంఘంలో ఒక భక్తి, బయట ఒక భక్తి. సంఘంలో ఒక వస్త్రధారణ, బయట ఒక వస్త్రధారణ. సంఘంలో ఒక రూపము, బయట ఒక రూపము. ఎందుకంటే బ్రతుకులు. ఈరోజు జటామాంసి అత్తరు నీకు నాకు నేర్పే పాఠం ఏంటో తెలుసా? ఒక్కసారి నా సువాసన గనుక మనిషి మీద వెదజల్లబడితే, అభిషేకింపబడితే అదే రీతిగా నేను ఉంటాను. అదే రీతిగా 8 దినములు అదే వాసన, ఇంకా వాసన మారదు, కంపు మారదు. ఈరోజు కంపులు మారిపోతున్నాయి క్రైస్తవులది, బ్రతుకులు మారిపోతున్నాయి. ఈరోజు క్రైస్తవుడు, ఈరోజు నువ్వు బొట్టు పెట్టుకుంటావా, ఏం పెట్టుకుంటావో, ఎలా ఉంటావు, అది నీ వెలుపట అలంకరణ. కానీ ఎప్పుడు చెప్తున్నాను, క్రైస్తవుడు అనబడిన వాడు ఈ లోకానికి ప్రత్యేకంగా కనబడాలి. అచ్ఛ జటామాంసి అత్తరు ఎన్ని అత్తర్ల మధ్యన ఉన్నా ఆ అత్తరు ప్రత్యేకంగా ఉండేది. ఎందుకు తెలుసా? ఆ అత్తరు ఎక్కువ రోజులు ఉన్నట్టుగా ఏ అత్తరు ఉండదు. ఈరోజు క్రైస్తవుడా ఆదివారం నటించి వెళ్ళిపోక, ఆదివారం మాత్రమే పరిశుద్ధ వాసన ఇచ్చి, ఆదివారం మాత్రమే భక్తి వాసన ఇచ్చి, సోమవారం నుంచి సినిమా హాల్లోనో, పబ్బుల్లోనో, పార్కుల్లోనో, ప్రేమల్లోనో ఇలా తిరుగుతా ఉన్నావు అనుకో, నా ప్రభు నీ ముఖం మీద ఏమేస్తాడు తెలుసా? ఉమ్మేస్తాడు. ఆయన ఉమ్మేస్తే ఈ లోకంలో మనకెక్కడ విలువ కూడా దక్కదు ప్రియులారా. విలువిచ్చేదైనా ఆయనే, మనల్ని ఘనహీనులుగా చేసేదైనా ఆయన. జటామాంస అత్తర్లా మీరు ఉంటున్నారా?
ఎన్ని రోజులైనా మారని పెర్ఫ్యూమ్ స్మెల్, మాసిపోని అత్తరు వాసన నీలో ఉందా? ఎన్ని నెలలు గడిచినా, ఎన్ని రోజులు గడిచినా ఇంకా నేను భక్తిలో పెరిగాను తప్ప భక్తిలో దిగజారిపోలేదు అని నువ్వు చెప్పగలవా? ఈరోజు ఎందుకు అనేక మంది క్రీస్తుని అంగీకరించట్లేదో తెలుసా? మన వల్లే. ఎవరి వలన? మన వల్లనే. అందుకే అపోస్తులు అన్నారు, మీ వలన కాదా దేవుని నామం అన్యజనుల్లో ద్వేషింపబడతా. ఏమంటాడు ఎవడైనా? రే పెద్ద ఆదివారం మాత్రం బైబిల్ ఎట్టుకుని వెళ్ళిపోతాడు రా, పెద్ద ఆదివారం మాత్రం బైబిల్ ఎట్టుకుని వెళ్ళిపోతారా, పెద్ద ఆదివారం మాత్రం సంఘంలో అది ఇది చేసేస్తారా. కానీ చూడరా వీళ్ళు బ్రతుకు చూడరా, బయట వీళ్ళు చేసే పనులు చూడరా, వీళ్ళు వేసే వేషాలు చూడరా. అదే మనలో ఉండవలసిన వాసన, అదా మనలో ఉండవలసిన ఒక అత్తరు వాసన. చెప్పవలసింది తెలుసా? ఈ క్రైస్తవుడు ఎక్కడున్నా సరే ఒకేలా ఉంటాడురా, ఎక్కడున్నా సరే ఒకే వాసన వెదజల్లుతాడురా అన్న సాక్ష్యము మనలో ఉండునుగాక. ఈరోజు సహోదరుడా సహోదరి, ప్రేమతో చెప్తున్నాను, జటామాంసి అత్తరును దేవుడు ఎందుకు నా భూస్థాపనకు ముందుగానే ఆమె అభిషేకించిందని ఎందుకు అత్తరును వాడుకున్నాడు తెలుసా? ఆ 6 దినాలు ఈవెన్ ఆయన భూస్థాపనైన 6 దినాలు ప్లస్ ఆయన ఎన్ని రోజులు ఉన్నాడు సమాధిలో? ఎన్ని రోజులు ఉన్నాడు? 3 రోజులు. అంటే 6 + 3 ఎంత? 9 రోజులు ఆయన శరీరం మీద నిలిచి ఉన్న వాసన, ఆ అత్తరు వాసన. గట్టిగా ఆమేన్ చెప్పండి. అదండి, అలా నిలబడాలి మనం. ఎన్ని రోజులైనా ఒకే వాసన, ఎన్ని రోజులైనా ఒకే భక్తి మన అందరిలో ఉండునుగాక. జనవరి గతించిపోయింది, జనవరి గతించిపోయిందని చెప్పి ఆత్మీయతలో దిగజారిపోకు. నువ్వు ప్రారంభంలో ఏ వాసన కలిగి ఉన్నావో, ఏ విశ్వాసము, ఏ భక్తి, ఏ యథార్థతను కలిగి ఉన్నావో అదే వాసన, అదే సువాసన కడ వరకు మనము కొనసాగించదుము గాక. ఇప్పుడు చెప్పండి, ఈ యొక్క జటామాంసి చెట్టు ఈరోజు మనకు నేర్పిన పాఠం ఏంటి? మొదటి నుంచి వద్దాం. మొదటిగా మనకు నేర్పిన పాఠం ఏంటి? దేవుడు మనుష్యులకు కనబడే భక్తిని చూడడు. ఆయన చూసే భక్తి ఏది? కనబడిన రహస్యమైన భక్తి. 2, జటామాంసి మనకు నేర్పిన పాఠం ఏమిటి? నా యొక్క వేరుల్లో ఉన్న ఈ జటామాంసి అత్తరును కాపాడుకోవడానికి నా వేరులు చుట్టూ ఆ జుట్టును స్పైక్స్ నేను ఏర్పాటు చేసుకున్నట్లుగా మీ హృదయాన్ని మీరు ఏం చేయండి? భద్రపరచుకోండి. 3, ఈ జటామాంసి అనబడిన అత్తరు రావాలంటే ఈ జటామాంసి చెట్టు ఎందులో నిలబడాలి? కష్టాల్లో, శ్రమల్లో నిలబడితే ఈ విలువ కలిగిన జటామాంస అత్తరు ఏమవుతుంది? తయారవుతారు. అలాగే కష్టాల్లో, బాధల్లో మనం ఏమవ్వాలి? నిలబడాలి. ఐదవదిగా ఈరోజు జటామాంసి చెట్టు, నాలుగవదిగా, ఐదవదిగా నాలుగవదిగా జటామాంసి చెట్టు నీకు నాకు నేర్పిన పాఠం ఏమిటి? నిలకడ. ఏంటి? నిలకడ. నేను ఎంత నిలకడగా ఉంటానో, ఎన్ని రోజులు ఆ సువాసన వెదజల్లుతానో, ఆదివారం నుంచి వచ్చే ఆదివారం వరకు నువ్వేం వెదజల్లాలి? భక్తి, ఆత్మీయ సువాసన వెదజల్లాలి. అట్టి బ్రతుకులు దేవుడు మనకి దయచేయునుగాక.